शिव महादेव शम्भो शम्भो शिव महादेव हर शम्भो शम्भो शिव महादेव शम्भो शम्भो शिव महादेव। कर्पूरगौरं करुणावतारं
హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు దేవదేవుడు ఈశ్వరుడు మహాశివరాత్రి సందర్భంగా ఇప్పుడు సమయం చూడు, పెద్ద సమయం ఉంది కదా, రాత్రి తొమ్మిదిన్నర అయింది. ఈరోజు గుడిపాడు గ్రామంలో మన లైవ్ లో చూసే గుడిపాడు గ్రామస్తుల సహకారంతో లైవ్ లో చూస్తుంది చాలా మందికి, కొన్ని వందల మందికి అక్కడ భోజనం ఏర్పాటు జరిగింది. ఇంకా పేదవాళ్ళకి కానీ పెట్టాలి. మహా మహాశివరాత్రి రోజు పేదవాళ్ళకి కానీ ఆకలి తీర్చాలి ఆలోచిస్తుంది. లైవ్ లో చూడండి, ఒక గోళానికే దగ్గర దగ్గర కనీసం అంటే ఒక వంద మందికి ఏమైనా అంటే అప్పడాలు ఉన్నాయి, రైస్, చిత్రాన్నము, స్వీట్ అన్ని మన గురువు వాళ్ళ టీంతో చూడి ఆటోలో సొంత స్వయాన తన ఆటోలో తీసుకొచ్చి Sri Vinayaka Foundation టీంకు సమాచారంతో మరి ఇప్పుడే వచ్చి ఇక్కడ చూడి లైవ్ లో చూసే బ్యాక్గ్రౌండ్ లో గుడిసెలో ఉండే అందరికీ లైవ్ లో చూసే అందరికీ ఈ రోజు ఈ మహాశివరాత్రి రోజు జాగారం చేసినా కానీ మంచి అవకాశం. ఈ రోజు వీళ్ళందరికీ ఈ భోజనాలు అందించడం వల్ల ఉదయం వాళ్ళందరూ భిక్షాటం చేసుకుని చేసుకో చేసుకోకుండా అవకాశం ఈరోజు మనం ఇస్తున్నాము. ఆ మహాశివరాత్రి సందర్భంగా ఆ గుడిపాడు గ్రామస్తులకి ఇక్కడ లైవ్ లో వీళ్ళందరికీ టీం అందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. దయచేసి ఎక్కడే కానీ మీకు చేసిన కార్యక్రమంలో భోజనం ఉంటే దుబారా.
सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हृतपापवृन्दम्।
सानन्दमानन्द धवने वसन्तम् आनन्दकन्दं हितपापवृन्दम्।
वाराणसीनाथ मम नाथ नाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
वाराणसीनाथं मम नाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये।
हर हर शम्भो शम्भो शिव महादेव शम्भो।